అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు రాధాష్టమి గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమి శ్రీకృష్ణాష్టమిగా జరుపుకున్నాము. అలాగే భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి రాధాష్టమిగా జరుపుకుంటున్నాము. ఇక రాధాష్టమికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. ఈ రాధాష్టమి గురించి శివుడు నారదుడికి తెలియచేసినట్లుగా పురాణాలలో తెలుపబడింది. ఈ రాధాష్టమి గురించి పరమశివుడు నారదుడికి ఈ విధంగా తెలియజేస్తాడు. హే వత్స నారద, శ్రీకృష్ణ జన్మాష్టమి తర్వాత భాద్రపద మాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి రోజున హరిప్రియ అయిన శ్రీ రాధాదేవి జన్మించింది. వృషభ భానుపురి అనేది సమస్త రత్నాలతో నిండిన సుందరమైన నగరం. అక్కడ బంగారము మణిమాణిక్యాలతోనూ సజ్జిత విచిత్ర రంగులు గల భవనముంది. నానా ప్రకారములైన ధ్వజ పతాకాదులతోటి విచిత్రంగా కానవచ్చే చిత్రాలతోటి సుశోభితమైన ఆ నగరము అణిమాది అష్టసిద్ధుల ద్వారా ప్రాప్తించే సుఖ ఐశ్వర్యాలతోటి పరిపూర్ణమై పరమ మనోహరంగా ఉంది. అది చిదానంద స్వరూపంగా ఉంది. ఆ నగరమందు సమస్త శుభ లక్షణాలతోటి యుక్తము వినోదశీల అతి సుందరి మనస్సుని మోహపరిచే అతి గుహ్య రూపిణి అయిన శ్రీ రాధ అనే పేరు కలిగిన దేవి ప్రకటింపబడింది. ఓ మునివర, ఆమె స్వరూపము అతి గుహ్యమైనది. అక్కడ మూడులు అసంతోషపరులు ఎవరూ ఉండరు అని పరమశివుడు నారదుడికి తెలియజేస్తాడు. అప్పుడు నారదుడు మళ్ళీ తిరిగి పరమశివుడితోటి ఈ విధంగా అంటాడు. హే మహాభాగా, నేను నీ దాసుడను, నమస్కరించి అడుగుతున్నాను, నాకు మరింత వివరంగా తెలియచేయండి. శ్రీ రాధాదేవి లక్ష్మియా లేక దేవపత్నియా, మహాలక్ష్మియా, సరస్వతియా? ఆమె అంతరంగ విద్య లేక వైష్ణవి ప్రకృతియా? ఆమె దేవకన్యయా, వేదకన్య లేక మునికన్య? వివరించండి నాకు అని చెప్పని నారదుడు తిరిగి ఆ పరమశివుణ్ణి వేడుకుంటాడు. దానికి మహాదేవుడు ఈ విధంగా అంటాడు. ఏ మునివరా, ఇతరములైన ఏదో ఒక లక్ష్మి మాట ఎందుకు చెప్పాలి? కోటి కోటి మహాలక్ష్ములు ఆమె చరణ కమలముల యొక్క శోభ ఎదుట ఎందుకు సరిపోరు. హే నారద, ఒక్క నోటితోటి నేను అధికంగా ఏమని చెప్పగలను? నేను శ్రీ రాధాదేవి రూపలావణ్యములు గుణాదులు వర్ణించేందుకు నాకు సామర్థ్యం లేదు. ఆమె రూపాదుల మహిమ చెప్పుటకు కూడా నేను సిగ్గుపడుతున్నాను. ముల్లోకాలలో ఆమె రూపాదులను వర్ణించుటకు ఎవరికీ సాధ్యం కాదు. ఆమె రూప మాధురి జగత్తుని మోహింపచేస్తుంది, శ్రీకృష్ణుని కూడా మోహింపచేస్తుంది అని చెప్తాడు. అప్పుడు తిరిగి నారదుడు, హే ప్రభు, శ్రీ రాధాదేవి యొక్క జన్మ మహత్యము అన్ని విధాలా శ్రేష్టమైనది. హే భక్తవత్సల, దానిని నేను వినగోరుచున్నాను. ఓ మహాభాగా, సమస్త వ్రతాలలో శ్రేష్టమైనది శ్రీ రాధాష్టమి విషయమై నాకు వినిపింపుము. శ్రీ రాధాదేవి ధ్యానము ఏ విధంగా చెయ్యాలి? ఆమె పూజ లేక స్తుతి ఏ ప్రకారంగా ఉంటుంది? అవన్నీ నాకు సెలవివ్వండి. హే సదాశివ, ఆమె చర్య పూజా విధానము అర్చనా విశేషాలన్నీ వినాలని కోరుకుంటున్నాను. మీరు నాకు తెలియచేయడానికి నా మీద కృప చూపండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు పరమశివుడు, ఓ వత్స అంటే ఓ నారద, నీకు చెప్తాను విను. వృషభానుపురరాజు వృషభాను గొప్ప ఉదారుడు. అతడు గొప్ప కులంలో పుట్టి సమస్త శాస్త్రాలు నేర్చుకున్న జ్ఞాత, అష్టసిద్ధులతో కూడిన శ్రీమంతుడు, ధనవంతుడు, ఉదారుడు, సంయమి, కులీన, సద్విచారములతోటి యుక్తమైన వాడు, శ్రీకృష్ణ ఆరాధకుడు. అతని భార్య శ్రీమతి శ్రీకీర్తిద.
ఆమె రూప యవ్వన సంపన్నయై ఉండేది. గొప్ప రాజుకులంలో జన్మించిందామె. మహాలక్ష్మితో సమానమైన భవ్య రూపం కలిగిన పరమసుందరి, సర్వ విద్యలతోటి గుణములతోటి యుక్తమైన కృష్ణ స్వరూప ఆ మహాపతివ్రత. ఆమె గర్భంలోనే శుభప్రదమైన భాద్రపద శుక్ల అష్టమి మధ్యాహ్న కాలమునందు శ్రీ బృందావనేశ్వరి శ్రీ రాధాదేవి ఆవిర్భవించింది. వేదశాస్త్రములు పురాణాలు యందు ఆమెని కృష్ణవల్లభ అని గుణగానం చేశారు. శ్రీ రాధ సదా శ్రీకృష్ణునికి ఆనందము ప్రదానం చేయునది. సాధ్విగా కృష్ణప్రియగా ఉండేది. వైశ్యకులమందు వృషభాను అనే పేరుగల ఒక ప్రసిద్ధుడైన ఒక రాజు ఉండేవాడు. అతడు సమస్త సంపదలలో సంపన్నుడు, సమస్త ధర్మములను పాలించువాడు. అతడికి కీర్తిద అనే సుందరి అయిన కన్యను వివాహమాడాడు. ఆమె సమస్త శుభలక్షణాలను కలిగి ఉండి కాల్చిన బంగారపు ఛాయ ఎటువంటిదో అటువంటి కాంతి కలిగి ఉంటుంది. వృషభాను గొప్ప భక్తుడు. కీర్తిద తపోబలంతోనూ ఆమె వినయము యొక్క పరాకాష్ఠతో ఆమెకు రాధిక అనే పేరు గల కన్య భాద్రపద మాసంలో శుక్లపక్ష అష్టమి తిథి యందు జన్మించింది. అది మధ్యాహ్న కాలము, అభిజిత్ ముహూర్తము, అనురాధ నక్షత్రంతో కూడిన యోగమందు రాజచిహ్నాలతోటి సుశోభితమైన కన్య జన్మించింది. ఆమె అంగ ప్రత్యంగములు అత్యంత సుకుమారంగా ఉన్నాయి. ఆమె సౌందర్యము ముల్లోకాల యందు విలక్షణంగాను శరీరము దోషరహితంగాను ఉంది. ఆమె అవతారము ఒక భవ్య భవనమునందు జరిగింది. అది యమునా నదీ తీరమునందలి నికుంజ వనమందు ఉన్నది. ఆకాశము మేఘావృతమై ఉంది. ఆ సమయములో దేవతలు పూల వర్షం కురిపించారు. రాధిక జన్మించగానే నదులు స్వచ్ఛమైనవి, అన్ని దిశలయందు ఆనందం వ్యాపించింది. కమలగంధంతో వ్యాప్తమైన వాయువు వీచింది. శీతల మనోహరంగా ఉంది. కుమార్తెకు శుభం కలగాలనే కోరికతోటి రెండు లక్షల గోవులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. శ్రేష్ఠ దేవతలకు కూడా ఆమె దర్శనం లభించుట దుర్లభమైనది. మనుష్యులు కోట్ల జన్మల వరకు తపస్సు చేసినా గాని భగవంతుని సాక్షాత్కారం పొందలేరు. ఇదైన శ్రీ రాధిక వృషభాను ఇంట ఆవిర్భవించింది, అంటే జన్మించింది. గోపికలు ఆమెను ఎంతో లాలనగా పాలన చూస్తూ ఉన్నారు. ఆమె దినదినాభివృద్ధి చెంది యుక్త వయస్కురాలయ్యింది. తర్వాత రాధ శ్రీకృష్ణుని చేరుకుని శ్రీకృష్ణుడికి ప్రియురాలుగా ప్రాణంతో సమానురాలయ్యింది. కృష్ణుడు లేని రాధ లేదు, రాధ లేని కృష్ణుడు లేడు. రాధాకృష్ణుల మధ్య ఉన్న ప్రేమతత్వము ఈ సమస్త లోకానికి ఆదర్శవంతంగా మారింది. ఇప్పటి వరకు నారదుడికి పరమశివుడు తెలియచేసిన విశేషాలను తెలుసుకున్నాం. ఇప్పుడు రాధాదేవికి సంబంధించిన మరిన్ని విశేషాలను నారాయణుడు నారదుడికి మరింత వివరంగా తెలియజేస్తాడు. ఆ విశేషాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతి పంచకంలో ఐదవ రూపం రాధాదేవి. పంచ ప్రాణాలకు ఈమె అధిదేవత. సకల సౌందర్య నిలయం, పంచప్రాణ స్వరూపంగా ఉన్నది రాధాదేవియే. ప్రాణాధిక ప్రియతమురాలు, సౌభాగ్యప్రదాయిని, వామాంగార్ధ స్వరూపిణి, సమస్త తేజోగుణ సమన్వితురాలు, పరమానంద రూప, పరావర, సర్వసారభూత, పరమ ఆద్య సనాతన ధన్యురాలు, పూజ్యురాలు, గౌరవనీయురాలు అయిన శ్రీ రాధాదేవి శ్రీకృష్ణుని రాసక్రీడాది దేవత. రాసేశ్వరి, సురసిక, గోలోకవాసిని, గోపీవేషధారిణి, పరమ ఆహ్లాద రూప సంతోష స్వరూపిణి, నిరహంకార నిరాకార నిర్గుణ నిర్లిప్త నిరీహ ఆత్మస్వరూపిణి, భక్తానుగ్రహ విగ్రహ శ్రీ రాధాదేవి. ఇటువంటి రాధాదేవిని వేదాంత జ్ఞానంతో విద్వాంసులు గ్రహిస్తారు. దేవతలైన మహర్షులైన మామూలు చర్మచక్షువులతోటి చూడలేరు. అగ్ని వలె ప్రకాశిస్తున్న అంకుశమును ధరించి అనేక అలంకారాలను పెట్టుకుని కోటి చంద్ర కాంతులతోటి పరిపుష్టితో సంపద్యుక్త విగ్రహంగా ఉండి పరాత్పరుడైన శ్రీకృష్ణుని యందు పరమ భక్తితో ఉంటుంది రాధాదేవి. వరాహావతారంలో వృషభానుడి కుమార్తెగా పుట్టి తన పాదస్పర్శతోటి భూమినంతటినీ పావనం చేసింది. శ్రీకృష్ణుని వక్షస్థలంలో విరాజిల్లుతూ నల్లని మేఘాలతో కూడిన ఆకాశంలో మెరుపు తీగలాగా ప్రకాశిస్తూ ఉంటుంది రాధాదేవి. ఈ రాధాదేవి కాలిగోటి దర్శన భాగ్యంతో తనను తానే పవిత్రం చేసుకుందామని బ్రహ్మదేవుడు అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసి విఫలుడయ్యాడు. కానీ బ్రహ్మదేవుడికి బ్రహ్మలోకంలో దొరకని అదృష్టము భూలోకంలో లభించింది. బృందావనంలో రాధగా దర్శనమిచ్చింది, పవిత్రుణ్ణి చేసింది. అంశరూపాః కాలరూపాః కళాంశాంశ సంభవాః ప్రకృతేః ప్రతి విశ్వేషు దేవ్యశ్చ సర్వయోషితః అని. సృష్టిలో మనకి కనిపించే ప్రతి స్త్రీలోనూ దేవీ స్వరూపము కళ, కాల, అంశ, కాలాంశ, కళాంశ రూపాలలో ఏదో ఒకటిగా ఉంటుంది. అందువలన స్త్రీలంతా దేవీ స్వరూపాలుగా భావించాలి. కానీ పరాశక్తి పరిపూర్ణ అవతారాలు మాత్రం ఐదే అని నారదుడికి వ్యాసుడు తెలియజేశాడు. ఈ విషయాన్ని ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అనే స్మృతివాక్యము సూచనప్రాయంగా మనకు అందిస్తుంది. ఈ రాధాదేవి ఆరాధన సమస్త సారము, పరమ పావనము, అతి రహస్యము. ఈ ప్రపంచ సృష్టి అంతటికి మూల స్వరూప శక్తులు రెండు. ఒకటి ప్రాణశక్తి, మరొకటి బుద్ధిశక్తి. ప్రపంచమంతా ఈ రెండు శక్తుల అధీనంలోనే ఉంటుంది. వీరిద్దరి అనుగ్రహము లేకపోతే ఏ జీవికి మోక్షం లభించదు. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఇద్దరిని ఆరాధించక తప్పదు. శ్రీ రాధాయే స్వాహ అనే ఆరక్షరాల ఈ మంత్రము చింతామణి వంటిది. మన చింతలని తీర్చడంలోనూ చతుర్విధ పురుషార్థాలను మనోవాంఛలను ఈడేర్చడంలో కూడా ఈ మంత్రము అద్భుతమైంది. మొదటిసారిగా ఈ మంత్రాన్ని మూల మహామాయాదేవి నుండి శ్రీకృష్ణుడు స్వీకరించాడు. తర్వాత కోరిన వారికి వారి వారి శక్తులను బట్టి కృష్ణుడే రాధా మంత్రోపదేశాన్ని చేశాడు. నేను ఈ మంత్రారాధనతోనే ఋషిని అయ్యాను అని చెప్పి నారాయణుడు తెలియజేశాడు. రాధను వదిలి కృష్ణుణ్ణి ఆరాధించే అధికారము ఎవ్వరికీ లేదు. రాధాదేవి కృష్ణుడికి ప్రాణప్రియ, అంటే ప్రాణంతో సమానమైనది అని అర్థం. రాధ లేనిదే కృష్ణుడు ఉండడు, కృష్ణుడు లేనిదే రాధ ఉండదు. రాధ మానవులలోని ప్రాణులలోని కోరికలను కామాలను ఆరాధించడం చేస్తుంది, అంటే తొలగిస్తూ ఉంటుంది. అందుకే ఆ మహాదేవి రాధ అయ్యింది. రాధాదేవి యొక్క రూపధ్యానము సామవేదంలో ఈ విధంగా వర్ణించబడింది. శరత్కాల చంద్రుని వంటి ముఖంతోటి, వికసించిన పద్మాల వంటి కన్నులతోటి, దొండపండు వంటి పెదవులతో, బంగారు మొలనూలుతో, మల్లెమొగ్గల వంటి వరుసతో ఎత్తైన వక్షస్థలంతో చిరునవ్వులు చిందిస్తూ ఎర్రని అంచు కలిగిన తెల్ల చీర కట్టుకుని రత్నాభరణాలను ధరించి చిరుమువ్వుల సవ్వడితో నిరంతరం పన్నెండు సంవత్సరాల వయసుతో శృంగార సంద్రంలో ఎగిసిపడుతున్న కెరటంలా భక్తులను అనుగ్రహించడానికి ఆరాటపడే పరమశాంత స్వరూపిణిగా సామవేదం వర్ణించింది. ఇన్ని శుభలక్షణాలు కలిగిన రాధాదేవిని ధ్యానించి సాలగ్రామంలో గాని, కలశంలో గాని, అష్టదళ యంత్రంలో గాని దేవిని స్థాపించి అర్చించాలి. ఆ పైన దేవతలను ఆవాహన చేసి వారికి ఆసనాదులు సమర్పించడం మొదలైనవన్నీ కూడా మూల మంత్రంతోనే చేయాలి. పాదాలకు పాద్యాన్ని, శిరస్సుపై అర్ఘ్యాన్ని, ముఖానికి అంటే నోటికి ఆచమనీయాన్ని మంత్రంతో రెండు సార్లు చొప్పున సమర్పించి మధుపర్కాన్ని, పాడి ఆవుని ఇవ్వాలి. ఆ పైన స్నానశాలకు తీసుకువెళ్లి అభ్యంగన స్నానం చేయించి నూతన వస్త్రాలనిచ్చి అలంకారంగా చందన చర్చ చేసి తులసీ దళాలతో నిండిన పూలమాలలను సమర్పించాలి. పారిజాతము, పద్మాల మాలలు విశేషంగా ప్రధానంగా ఉండాలి. తర్వాత పరివార దేవతలను పూజించాలి. తూర్పున మాలావతిని, ఆగ్నేయంలో మాధవిని, దక్షిణంలో రత్నమాలను, నైరుతిలో సుశీలను, పశ్చిమంలో శశికళని, వాయువ్యంలో పారిజాతను, ఉత్తరంలో పరావతిని, ఈశాన్యంలో సుందరిని ఆవాహన చేసిన తర్వాత వారి వెనుక దిక్పాలకులను, వారి ఆయుధాలను ఆవాహన చేసి ఆవరణలతో కూడిన రాధాదేవిని గంధాది సకల దేవోపచార రాజోపచారాలతోటి అర్చన చేయాలి. ఆపై సహస్రనామార్చన చేయాలి. ఈ విధంగా రాధాదేవిని అర్చించిన వారు విష్ణుతుల్యులై గోలోక వాసులవుతారు. కార్తీక పూర్ణిమ నాడు రాధా జన్మదినోత్సవం వేడుక చేసి రాధాదేవిని ఆరాధించి స్తోత్రం చదివితే ఆమె అనుగ్రహిస్తుంది. కనుక రాధాదేవి స్తోత్రాన్ని మూడు పూటలా చదివి ఆమె అనుగ్రహాన్ని పొంది గోలోకవాసులు అవడానికి ప్రయత్నించాలి అని నారాయణుడు నారదుడికి రాధాదేవికి సంబంధించిన పూజా వివరాలను తెలియజేశాడు అని వ్యాసుడు జనమేజయుడికి తెలియజేశాడు. ఇదండి రాధాష్టమి యొక్క విశిష్టత. మనం కొన్ని నోములు వ్రతాలు చేయలేకపోయినా కనీసం తెలుసుకునే ప్రయత్నం చేసినా గానీ వాటి ఫలితాన్ని పొందవచ్చు. ఇప్పుడు రాధాదేవికి సంబంధించిన ఒక స్తోత్రాన్ని తెలుసుకుందాం. నమస్తే పరమేశాని రాసమండల వాసిని రాసేశ్వరి నమస్తేస్తు కృష్ణ ప్రాణాధిక ప్రియే నమస్తై లోక జనని ప్రసీద కరుణార్ణవే బ్రహ్మ విష్ణువాదిభిర్దేవైః వంద్యమాన పదాంబుజే నమ సరస్వతీ రూపే నమ సావిత్రీ శంకరి గంగా పద్మావతి రూపే షష్ఠీ మంగళ చండికే నమస్తే తులసీ రూపే నమో లక్ష్మీ స్వరూపిణి నమో దుర్గే భగవతి నమస్తే సర్వరూపిణి మూల ప్రకృతి రూపాం త్వాం భజామహ కరుణార్ణవాం సంసార సాగర తస్మాత్ ఉద్దారాంబ దయాం కురు అంటూ ఆ రాధాదేవిని స్మరిద్దాము, ప్రార్థిద్దాము. ఈ విధంగా ప్రార్థించి రాధాకృష్ణుల యొక్క అనుగ్రహాన్ని మనమందరము పొందుదాము.